హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో ఆరుపళ్ళ విభాగానికి వచ్చేసినట్టు జత అన్న.
మేకా అంజిరెడ్డి.
ఒక్క నిమిషం.
సరిగ్గా రాలేదు.
హాయ్ అండి, ఈ జత యజమాని పేరు ఏందండి?
మేకా అంజిరెడ్డి.
మేకాంజిరెడ్డి.
మేకా అంజిరెడ్డి గారి జత అండి ఇవి.
సల్లగుల్ల.
ఏ ఊరండి?
సల్లగుల్ల.
సల్లగొల్ల.
సల్లగొల్ల గ్రామం, మండలం నగరికల్లి మండలం, పల్నాడు జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అండి ఇవి.
నగరికల్లు మండలం, పల్నాడు జిల్లా.
ఆరు పళ్ళు. దీని పేరు సూర్యుడు.
దీని పేర్లు ఏమైనా ఉన్నాయండి?
పేరు
సూర్యుడు.
దీని గిత్త పేరు సూర్యుడు.
దీని పేరు, దాని పేరు చంద్రుడు.
ఆ గిత్త పేరు?
చంద్రుడు.
ఆ గిత్త పేరు చంద్రుడు.
దాని పేరు చంద్రుడు. అది నాలుగు పళ్ళ ఉంది.
నాలుగు పళ్ళలో ఉంది.
ఈ గిత్త ఇంకా నాలుగు పళ్ళలోనే ఉందండి.
యాడ నిలబడేది? సరే నిలబడు,
ఏయ్.
నిలబడు. నేను బెక్కదేం గారు
పట్టుకో కెమెరా పట్టుకో, నువ్వు ఫోటో దిగో.
పెట్టుకో ఏమైంది?
అవసరం మీరు ఎక్కడ? మేము ఎప్పుడు మేము రోజు దిగేవాళ్ళమే, మాకేమి
ఆయన బాగా మేము రోజు దిగేవాళ్ళే. అదే
ఎక్కడెక్కడ ఏ పందాలు ఆడినాయండి?
మొత్తం అన్ని పందాలు ఆడి
మొత్తం అన్ని పందాలు అన్ని ఏరియాలో
బహుమతులు ఏమైనా గెలిచా? ఏ ఏ ప్లేసులు కొట్టా?
3-4 ప్లేసులు.
3 4లు 5లు.
3, 4 ప్లేసుల్లో కొట్టినటువంటి జత అండి ఇవి.
మొన్న పొట్లపాడు మూడో ప్లేస్.
మూడో ప్లేస్.
మన పొట్లపాడు పందెంలో మూడో స్థానం గెలిచిన జత అండి ఇవి.
గుత్తి బాగా ఇవాళ దాని పాట పెట్టేటట్టు గుత్తి బాగా.
మరి కోర్టులో పోయేటప్పుడైతే బాగుంది పెట్టినా పాట.
ఓకే బాబాయ్. ఇదే చంద్రుడు.
ఈ చంద్రుడు ఇది నాలుగు పళ్ళ ఉంది.